పాజిటివ్ అట్మాస్ఫియర్ జరగాలి. కుటుంబం ఒక యూనిట్గా ఒక అప్లికేషను, కుటుంబం అంటే రేషన్ కార్డు బేసిస్ మీద అది. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నా, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలుకి మేము కట్టుబడి ఉన్నాము.
మేము ఏం చెప్తా ఉన్నామంటే, ఈరోజు మేము ప్రజలను కూడా కోరేది ఒకటే, హైదరాబాదు జిల్లాకు కానీ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ప్రజానికానికి ఈరోజు మా 6 గ్యారెంటీలు ఈ అభయహస్తం అనేది ప్రధాన ధ్యేయం. మేమిచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఈ 5 సంవత్సరాల కాలంలో తూచా తప్పకుండా అమలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఆందోళన పడవద్దు. ఆ క్రమంలోనే ఈ ప్రజాపాలన ప్రోగ్రాంలో మీ దగ్గర దరఖాస్తులు తీసుకుంటున్నాం.
ఎన్నికలకు ముందు మేము ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను దృష్టిలో పెట్టుకొని ఈ నెల 28వ తేదీ నుండి 6వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా 119 శాసనసభ నియోజకవర్గాల్లో ప్రతి గ్రామాన, ప్రతి మున్సిపల్ వార్డులో ప్రజల దగ్గర నుంచి రేపు రిలీజ్ అయ్యేటువంటి ఒక ఫార్మెట్ ద్వారా 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది.
28వ తారీఖు నుంచి 6వ తారీఖు దాకా ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పేదవాడి గుమ్మం ముందుకు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం. అభయ హస్తం కార్యక్రమంలోని 6 గ్యారంటీలు అర్హులైన పేదవాడి ఇంటికి ఇవ్వాలన్నదే ఈ ఇందిరమ్మ రాజ్య లక్ష్యం.
6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇప్పటికే 2 అమలు చేసిన విషయం మనకు తెలిసిందే. 100 రోజుల్లో మిగతా గ్యారంటీలను కూడా అమలు చేసే దిశగా ఈ ప్రజాపాలన కార్యక్రమంలో అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది.
ప్రజలందరినీ కష్టపెట్టి అది శ్వేతపత్రం కాదు, అది స్వార్థ పత్రం, అవినీతి పత్రం. వాళ్ళ అక్రమాలు బయటకు వస్తాయని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఖచ్చితంగా ఈ 6 గ్యారెంటీలు అనేది మాకు అత్యంత ప్రతిష్టాత్మకమైనది. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయడంలో వెనుకకు పోదు, పోలేదు.